హాయ్ గాయ్స్, మాకు దగ్గరలో అయితే పైడిమాంబ తల్లి పండగ అయితే జరుగుతుంది. సో మేమైతే రెడీగా ఉన్నాం. మా బావ వర్క్ నుండి అయితే వచ్చాక వచ్చాము. 8, 8:30 అయింది అప్పటికి. వచ్చేసరికి చాలామంది జనాలు వచ్చి అయితే వెళ్ళిపోతున్నారు. మాకు లేట్ అయింది అనిపించింది, కానీ ఇంకా ఎక్కువ మంది ఉండేసరికి సరే ఉన్నారులే అనేసి అయితే వచ్చాము. మాకు తోవలో అయితే బాబాయ్ పిన్ని కలిశారు. వాళ్ళతో కాసేపు మాట్లాడి అలా సరదాగా వెళ్ళాం అన్నమాట. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్ని అడిగితే అయితే 100 రూపీస్ అన్నారు, కానీ నాకు చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది. సో అందుకే తీసుకోలేదు. ఇక్కడైతే రేలారే రేలా పెట్టారు, పిల్లలు ఆడుకోవడానికి పెట్టారు, టాయ్స్ పెట్టారు, జ్యువెలరీస్ పెట్టారు. మరి లేడీస్ ఉన్న తర్వాత ఆ మాత్రం జ్యువెలరీకి అట్రాక్ట్ అవుతారు కదా, సో అందుకనేసి పెట్టారు. అమ్మవారి విగ్రహాలు కూడా పెట్టారు. చాలా బాగుంది చూడడానికి అయితే, కన్నుల పండగలా ఉంది. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవి కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేనైతే చాలా లాంగ్ అన్నమాట, 6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. ఇంకా ఇప్పుడైతే వెళ్ళాను. స్టేజ్ పైన ఎన్టీఆర్ మూవీ సాంగ్ అయితే చేస్తున్నారు. ఆ సాంగ్ మీలో ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నేను అక్కడ ఒక 2 సాంగ్స్కి అయితే ఉండి ఆ తర్వాత అయితే వెళ్ళిపోయాను అక్కడికైతే. ఇంకా ఇక్కడ చిన్న కుక్క పిల్లలు చూడండి, టచ్ చేస్తే చాలు తలలు భలే ఊపుతున్నాయి ఇక్కడ. ఇంకా వెళ్ళామంటే ఏదో ఒకటి తినాలి కదా, సో నేనైతే పల్లీలు ఏదో ఉడకబెట్టి అయితే ఇస్తారు, అదైతే తీసుకున్నాను. ఇంకా పిల్లలు అన్న తర్వాత వదులుతారా, నా కొడుకు అయితే పజిల్స్ది తీసుకున్నాడు. మా పాప అయితే బబుల్స్ వస్తాయి కదా లిక్విడ్, అదైతే తీసుకుంది 20 రూపీస్ది. ఇంకా అంతకు చాలు అన్నట్లయితే వెళ్ళిపోయాం. రేలారే రేలా ప్రోగ్రామ్ అయితే చూసి ఇంకా టైం అవుతుంది కదా అనేసి అయితే వచ్చేసాం. ఇంకా చూడడానికి చాలా ఉన్నాయి కదా. ఇక్కడైతే చూసారా, అమ్మవారిని భలే అలంకరించారు. ఇంకా నా చింతలు అయితే ఏడుస్తుంది. ఇక్కడైతే వేషాలు వేసుకున్నారు కదా చాలా, దాన్ని చూసి అయితే ఏడుస్తుంది, అస్సలు ఉండట్లేదు, ఇంకా వెళ్ళిపోదామని అంటుంది. సో ఇంకైతే అలా వచ్చేసాం. కాసేపు ఇక్కడ వేరే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. అక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ ఏంటి అసలు కిందనే వేస్తున్నారు, అది చూడండి దుమ్ము దులుపుతున్నారు అనుకోండి. ఇంకా అంతలాగా పైకైతే తేలుతుంది. మీరే చూడండి అసలు పొగల్లా వస్తున్నాయి, అసలు అంతలాగా డ్యాన్స్ మట్టిలో దొర్లుతున్నారు చూసారా, ఏదో ఫైర్ అవుతే ఎలా ఉంటుంది పొగ అలా అన్నమాట. మరి చిరంజీవి గారి పాటలంటే అలా ఉంటుంది, దుమ్ము దులిపేటట్టు. ఇంకా మేమైతే అక్కడ నుండి కూడా వచ్చేసాం. ఇంకా టైం అప్పటికి 10 అయిపోయింది. ఇంకా ఆటోలు కూడా దొరకవు కదా, సో ఇంకా అమ్మవారిని అయితే అలా తీసుకొని వస్తున్నారు. ఇంకా నా చింతలు ఆ బాంబుల సౌండ్లకైతే ఉండనన్నది, నేనైతే రా అనేసి అంటే అప్పుడు నా దగ్గరకు వచ్చింది ఉన్నది. ఇంకా చూడండి తను ఎంత కోపంలో ఉన్నా సరే భలే నవ్వుతుంది నా చింతలి. చాలు ఆ నవ్వును చూసి మేము మురిసిపోతాం. ఇలానే ప్రతి తల్లిదండ్రులు కూడా అనుకుంటారు, అంతెందుకు మీరు కూడా అనుకునే ఉంటారు కదా. ఎంతైనా తల్లికి కూతురికి ఉండే బాండింగ్ కన్నా తండ్రికి కూతురికి ఉండే బాండింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా ఆటోకి అయితే వచ్చేసాం. ఇంకా బాయ్ బాయ్ ఉంటాం. మరి వీడియోని అయితే లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్.